ఒక పత్రిక సర్క్యులేషన్ 2 నెలల్లోనే 4.5 లక్షలకు పైగా తగ్గడం దేశంలోనే మొదటిసారి. జూన్ 2019 వైసీపీ ప్రభుత్వం అధికారం రాకముందు సాక్షి సర్క్యులేషన్ 10,64,000గా ఉండేది. ఇక గవర్నమెంట్ వచ్చింది, సర్క్యులేషన్ పెరుగుతుంది, లక్షల లక్షలు పెరుగుతుంది అనుకున్న తరుణంలో 2022 వరకు సుమారు దాదాపుగా 10,64,000గా ఉన్న సర్క్యులేషన్ 9,50,000కు తగ్గింది. అంటే దాదాపు లక్ష సర్క్యులేషన్ తగ్గింది. అధికారంలో ఉన్నప్పుడే, అధికారంలో ఉన్నాం పెరుగుతుందిలే అనుకున్న సమయంలో తగ్గిపోవడంతో అందరూ కలిసి ఒక నిర్ణయానికి వచ్చి రాష్ట్రంలో 2,64,000 మంది వాలంటీర్లకు సాక్షి పత్రికను వేశారు. ప్రభుత్వమే డబ్బు ఇచ్చి వాలంటీర్లకు సాక్షి పత్రికను కొనమని చెప్పి, ఆ పత్రికను చదవమని చెప్పి ప్రభుత్వం ఒక విధి విధానాన్ని రూపొందించి వదిలేసింది. అప్పటికప్పుడు 9.5 లక్షలుగా ఉన్న సర్క్యులేషన్ సుమారుగా 2.5 లక్షలకు పెరిగింది. అంటే దాదాపు 12 లక్షల దగ్గరికి చేరువైంది. ప్రభుత్వ ఆఫీసుల్లో కూడా కొన్ని సెక్షన్స్ ఉంటాయి. A sections, B sections, C, D sections అని. ఒక్కొక్క సెక్షన్కు ఒక్కొక్క పత్రిక. అదే సాక్షి పత్రికనే, వేరే పత్రిక లేదు. సాక్షి పత్రికనే ఒక్కొక్క ఆఫీసుకు 4 5 పత్రికలను పంపించడం. దీని ద్వారా టోటల్గా 13.5 లక్షల సర్క్యులేషన్ చేసుకున్నారు 2022 2024 మధ్యలో. ఈ సర్క్యులేషన్ పెరగడం వల్ల, ఈ సాక్షి దినపత్రిక సర్క్యులేషన్ 13.5 లక్షలకు పెరగడం వల్ల, చందాదారులు పెరగడం వల్ల ఆదాయం రావడం, ప్రభుత్వం నుండి ఆదాయం రావడం, ప్రభుత్వం నుంచి యాడ్స్ రావడం, ప్రజల నుంచి యాడ్స్ రావడం, కార్పొరేట్ స్థాయి వ్యక్తుల నుంచి యాడ్స్ ఎక్కువగా రావడం ప్రారంభించి ఆదాయ మార్గంలో బ్రహ్మాండంగా పరిగెట్టింది సాక్షి దినపత్రిక. గతంలో ఏ ముఖ్యమంత్రి ఉన్నా, రాజశేఖర్ రెడ్డి గారైనా, చంద్రబాబు నాయుడు గారైనా, కిరణ్ కుమార్ రెడ్డి గారైనా, రోశయ్య గారైనా, ఎవ్వరున్నా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో టాప్ సర్క్యులేషన్ పత్రిక కంపల్సరీగా ప్రభుత్వ ఆఫీసుల్లో ఉండాలి. అది రెండైనా మూడైనా కంపల్సరీ ఉండాల్సిందే. కానీ 2019-24 మధ్య వైసీపీ వచ్చిన తర్వాత దాన్ని తీసేసి కేవలం సాక్షిని మాత్రమే ప్రమోట్ చేశారు. ఇలా చేయడం వల్ల 9.5 లక్షలుగా ఉన్న సర్క్యులేషన్ సుమారు 13.5 లక్షలకు పెరిగిందనమాట. వీళ్ళు అధికారాన్ని అడ్డు పెట్టుకొని ఇలా చేయడం మూలంగా సుమారు 4.5 లక్షల సర్క్యులేషన్ పెరిగింది సాక్షి దినపత్రికకు. ఇప్పుడు 2024 మే నాటికి 13.5 లక్షలుగా ఉన్న సాక్షి దినపత్రిక సర్క్యులేషన్ ప్రభుత్వం మారగానే, కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే 2 నెలల వ్యవధిలో 4.5 లక్షలు తగ్గి 9,10,000కు పడిపోయింది సర్క్యులేషన్. దేశంలో మొదటిసారి ఇలా 2 నెలల కాలంలో ఒక పత్రిక సర్క్యులేషన్ ఇంత తగ్గడం. ఒక్కసారి ఇంత భయంకరంగా తగ్గితే యాడ్స్ రావు, కార్పొరేట్ స్థాయి వ్యక్తులు దగ్గరకు రారు తొందరగా. ఆర్టిఫిషియల్గా ఏదైనా పెంచుకుంటూ పోతే ఫలితాలు ఇదే విధంగా వస్తాయి ఎప్పుడు. అలాగే ఈనాడు కూడా 2014 2019 మధ్యలో టీడీపీ ప్రభుత్వం ఉండగా దేశంలో 16,14,105 సర్క్యులేషన్తో 7వ స్థానంలో ఉండేది. 2019 వరకు దేశంలో 7వ స్థానంలో ఉండేది ఈనాడు పత్రిక. ఎప్పుడైతే వైసీపీ ప్రభుత్వం వచ్చిందో ఆ ఈనాడు పత్రిక యొక్క సర్క్యులేషన్ 12,23,000కు పడిపోయింది. వీళ్లకు కూడా 4 లక్షల దెబ్బ పడింది. 8వ స్థానానికి పడిపోయింది, దేశంలో 8వ స్థానానికి పడిపోయింది. కాబట్టి ఈనాడైనా ఆంధ్రజ్యోతి అయినా సాక్షి అయినా అధికారం ఉంది కదా అని పెంచేసుకుంటూ పోతే అధికారం పోగానే ఇలా దెబ్బ పడుతుంది. అనవసరమైన ఖర్చులు చేసి ప్రజల సొమ్ముని వృధా చేయకండి. ప్రజల సొమ్ముని అభివృద్ధికే ఖర్చు పెట్టండి. విద్య, వైద్యం, సాగునీరు, తాగునీరు దీనికోసం ఖర్చు పెట్టండి. జై హింద్.